Hi friends, Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు మునగాకు రైస్ చేస్తామండి. కొద్దిగా సింపుల్గా అన్నీ సిద్ధంగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, మునగాకు రైస్ కావాల్సిన పదార్థాలండి. ఇది మా చెట్టు ఆకండి, కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. కొంచెం పెద్దగా కూడా అయింది కోసినప్పుడు. మరి ఇంట్లో వీడియో తీసేకి ఎవరు లేరండి, నేనే కోసుకొని వచ్చి పెట్టుకున్నాను ఇంట్లోను. మరి అన్నం అండి, వైట్ రైస్ ఇలా వండుకొని పొడి పొడిగా పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, మీడియం ఉల్లిపాయ సన్నగా కట్ చేసినానండి. 4 పచ్చిమిరపకాయలండి చిన్న చిన్నవి, వెల్లుల్లిపాయలు ఎక్కువ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉప్పు, గరం మసాలా, ఆయిల్ ఇవే కావాలండి. స్టవ్ అంటిస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఉల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి.
వెల్లుల్లి,
పచ్చిమిర్చి. దీనిలోకి విత్తనాలు, తాలింపు గింజలు అన్నీ వేసుకుంటారండి, కానీ అవసరం లేదండి. ఈ రైస్లోకి వెల్లుల్లిపాయ ఇదే డామినేషన్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుంది ఈ రైస్. విత్తనాలు ఏం అవసరం లేదు. కొంచెం అలా కలర్ చేంజ్ అవ్వాలండి. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కొంచెం అలాగా మునగాకు వేసేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేసేస్తున్నానండి. మళ్ళీ వేసుకోవచ్చు చూసుకొని, ఎక్కువ అయిపోద్ది రైస్. రైస్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడే కలపకూడదండి ఆకు అంతాను. మూత పెట్టేస్తున్నానండి. 3 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఈ ఆవిరికి ఈ రైస్, ఆకు అంతా, ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా బాగా పట్టి బాగా మగ్గుతూ ఉంటుందండి. ఇప్పుడే తీయకూడదు, అందుకని కలపలేదనమాట నేను. పసుపు కూడా అక్కర్లేదండి దీనిలోకి. వైట్, గ్రీను, మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు బ్రౌన్ గాను కలర్ఫుల్గా ఉంటుందండి. మంచి వాసన వస్తూ ఉంది. రైస్ అంతా మగ్గుతూ ఉంది కదా, మంచి వాసన. మసాలా వేస్తున్నానండి, లైట్గా వేస్తామండి.
కొంచెం గరం మసాలా
హోమ్ మేడ్ అనండి ఇది, బయట కొనుక్కోలేదు, హోమ్ మేడ్. ఇందాక ఉప్పు మనం వేసినాం కదా మీడియంగా, మళ్ళీ చూసుకోవచ్చండి.
వేసి ఒక నిమిషం మూత పెడదామండి.
గరం మసాలా వేసిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టాలి.
ఎందుకంటే రైస్ అంతా ఉడికింది కదా, ఆ యొక్క చిన్న మంట మీద తాలింపులు అన్నీ మగ్గిపోతాయి. ఆకుకూర, మునగాకు అన్నీ బాగా, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అన్నీ బాగా మగ్గిపోయి ఆ వాసనలన్నీ, ఫ్లేవర్లన్నీ ఆ రైస్కి పడుతుందండి. అయిపోయిందండి. చక్కగా మంచి వాసన కూడా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్ తీస్తామండి.
మునగాకు రైస్ సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తా.
మునగాకు రైస్ మరి నా ప్లేట్లో ఉందండి. బయట వర్షం పడుతుంది, వాతావరణం చల్లగా ఉంది, ఇక్కడ వేడిగా ఉన్నాయి, మంచి వాసన వస్తుంది రైసు అంతా. ఇప్పుడు నేను తింటాను. మేము చూపించినా కదా తెచ్చుకోవాలి, ఇది మా చెట్టుదేనండి. బా, ఒక్క ముద్దకే చాలా బాగుంది. నా ఛానల్ నేను మొక్కుకోవట్లేదండి, మీరు బాగా చేసుకోండి ఇంట్లో, పిల్లలందరూ ఇష్టపడతారు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం చూస్తూ ఉండండి, నా మీద దయించి కొంచెం చూస్తూ ఉండండి. ఆరోగ్యంగా ఉంటారు, చేసుకోండి. ఇలాంటి రైస్ కూడా తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ మంచిది. Thank you very much.